ఓం శాంతి. అసలు మనిషికి శత్రువులు ఎవరు? ఎదుటి వాళ్ళ, ఎదురింటి వాళ్ళ, పక్కింటి వాళ్ళ? అసలు శత్రువులు అనేవారు ఎవరు? ముందు అది తెలుసుకోండి. అసలు శత్రువులు అంటే మనలోనే ఉన్నారు. కామం, క్రోధం, ఈర్ష్య, లోభం, అసూయ, నమ్మక ద్రోహం, ఇవే శత్రువులు. ఆ శత్రువుల్ని మనిషి జయించగలిగిన రోజు అంతా మిత్రులే అవుతారు మనకు. ఎవ్వరి ద్వారా మనకి శత్రువులు ఉండరు. మనకి మనం మిత్రులు అవుతాం. మనలో ఉండే ఈ గుణాలన్నీ తొలగిన రోజు, మనలో ప్రేమ, శాంతి, సుఖం, ఆనందం వెల్లువిరిసిన రోజు, ఏ ధనం ఇవ్వలేదు ఆ సుఖాలన్నిటినీ. ఒక్క మనం భగవంతుడి ద్వారా సంపాదించుకోగలం, మన దివ్య బుద్ధి ద్వారా సంపాదించుకోగలం, మన దివ్య నడవడిక ద్వారా సంపాదించుకోగలం. అటువంటి నడవడిక మనకి ఎలా వస్తుంది? శిక్షణ అయితే తీసుకోవాలి కదా. ఒక్క జన్మకి మనం మంచి జాబ్ చేయాలి అంటే పిహెచ్డి చేయాలి, లేదా పీజీ చేయాలి, లేదా ఎంకామ్ చదవాలి. ఎవరికి ఏ ప్రొఫెషన్ కావాలంటే ఆ చదువు చదువుతున్నాం. ఈ ఒక్క జన్మలో అది సంపాదిస్తున్నాం, ఆనందంగా జీవిస్తున్నాం కదా. మరి ఎన ఎనభై నాలుగు జన్మలు మనం ఆనందమయ జీవితం కావాలి అని కోరుకుంటే మన యొక్క దివ్య సంపాదన ఈ ఒక్క సంగమ యుగంలోనే చేయాలి. ఇది అంతా మీకు విచిత్రంగా అనిపించవచ్చు. మాకు ప్రతిరోజు బాబా నొక్కి ఒక్క నుంచి చెప్తా ఉన్నారు. మనం యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే అధర్మం పెచ్చు మీరుతుందో అప్పుడు నేనే వచ్చి మీకు స్వయంగా బోధిస్తాను. ఆ విధంగా నడుచుకుంటే సత్ సత్ప్రవర్తన, సద్భావన, సదృష్టి, సత్ శీలం, సత్ సంకల్పాలు మీ స్వంతం అవుతాయని ఆ భగవంతుడు చెప్తా ఉన్నారు. అందుకనే ఇప్పుడు ఆ భగవంతుడు వచ్చి మనం సత్య గీత జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీ విజయానికి బాటలు వేసుకోవాలి అంటే, మీ ఉన్నతమైన జీవితానికి విజయం పొందాలి అంటే ఓం శాంతి సెంటర్ని తప్పనిసరిగా ఆశ్రయించండి. ఎందుకంటే మీరంతా నా మిత్రులు, మీరంతా బాగుంటే నేను బాగుంటాను. నా భారతదేశం, నా సహోదరులు అందరూ బాగుండాలి. ఇది నా స్లోగన్. ఓం శాంతి.